ఆల్రెడీ ఇది వేసి దాదాపు ఎన్ని రోజులు అయిందంటే 12-13 రోజులు అయిపోయింది ఇది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ రెండు రెండు, ఇక్కడ బెత్తడు, ఇక్కడ బెత్తడు ఉన్నప్పుడు సో ఈ స్పేసింగ్ అనేది ఇలా ఇచ్చినప్పుడు కలుపు కూడా తీసుకోవడం చాలా ఈజీగా అవుతుంది. కొంచెం పైపు లేటరల్ ఇలా పెట్టేసుకొని మొత్తం ఇలా ఒకసారి, సో సింపుల్గా మనకేమవుతుందంటే ఇలా అడ్డం నిలువు ఇలా తీసుకున్నప్పుడు పని తక్కువ అయిపోతుంది. తర్వాత మనకేమవుతుంది, కలుపు కూడా చాలా ఈజీగా అనేది నిర్మూలన చేసుకోవచ్చు మొత్తం అంతా కూడా. ఓకే, ఇలా గీక్కోవడం ద్వారా ఏమవుతుందంటే ఈజీగా కలుపు నిర్మూలన అనేది ఈజీగా ఉంటుంది. చూశారు కదా, ఇప్పుడు ఇలా అనుకోవచ్చు, ఇలా అనుకోవచ్చు. ఈ విధంగా చేయడం ద్వారా కలుపు ఈజీగా కంట్రోల్ చేసుకోవడమే కాకుండా మనకి వీటి యొక్క గ్రోత్ కూడా బాగుంటుంది. ఈ 12 రోజులకు ఒకసారి మనం ఒకసారి పలసగా ఇలా కలుపు తీసుకోగలిగితే ఈ యొక్క మొక్కల గ్రోత్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఓకే, చూస్తున్నారు కదా, ఎటు చూసినా కానీ ఏమున్నది, బెత్తడి బెత్తడికి ఉంది మొత్తం అంతా. ఓకే, ఇలా. సో ఇది ఒక 30 డేస్ అయిందంటే దాదాపుగా ఫస్ట్ కటింగ్ కూడా రావడం జరుగుతుంది. ఇది పాలకూర వేసుకున్నది. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఏం వేసుకున్నాం, పాలకూర తర్వాత చుక్కకూర వేసుకున్నాం. ఆల్రెడీ సేమ్ ఇదే విధంగా ఎక్కడైతే వేసామో చుక్కకూర వస్తుంది. అది ఎర్రగా కనిపిస్తున్నదంతా కూడా తోటకూర. ఇది తోటకూర మొత్తం అంతా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆల్రెడీ జానెడ్ జానెడ్కి వేసాం. సో దీంట్లో కూడా చాలా ఈజీగా, ఇది హైట్ వస్తుంది కనుక సో దీన్ని కూడా మనం ఏం చేసాము, దూరం దూరంగా వేసుకున్నాం. ఇది తోటకూర, అది గోంగూర, మెంతి కూర, అన్ని రకాలైనటువంటివి, గంగవాయలు, బచ్చలి, అన్ని రకాలైనటువంటి ఆకుకూరలన్నీ కూడా దీంట్లో వేయడం జరిగింది మొత్తం అంతా కూడా. సో కనుక ఏంటంటే మనం వేస్తున్నటువంటి యొక్క విత్తనము, దాని స్పేసింగు, దాన్ని పెట్టుకునేటువంటి యొక్క విధానం ఏదైతే ఉందో పర్ఫెక్ట్గా పెట్టుకుంటే ఎప్పుడైనా కానీ పంట దిగుబడి బాగుంటుంది. దాని లోపల మనం వేరే అంతర పంటలు కూడా వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.